నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేసే ఏఎన్ఎంలు పదోన్నతి పొందిన 7 మందికి సన్మానం చేశారు డాక్టర్ దేవి కృప, డాక్టర్ చందనప్రియ. ముత్తుకూరు మండల పరిధిలోని పలు సచివాలయాల్లో వైద్య సిబ్బందిగా పనిచేసే ఏఎన్ఎంలు P Venkatamma, G Devi, A Dhanalakshmi, K Sailaja, P Usharani, G Rosemary, N రమాదేవిలను grade 3 sub సెంటర్లకు ఎంపీహెచ్ఏలుగా పదోన్నతి పొందిన వారిని అభినందించారు వైద్య సిబ్బంది. ఈ సందర్భంగా డాక్టర్ దేవి కృప మాట్లాడుతూ, పదోన్నతి పొందిన వైద్య సిబ్బంది గ్రామాలలో ప్రజలతో మమేకమై అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మెరుగైన వైద్యం అందిస్తూ పల్లె ప్రజలు రోగాల బారిన పడకుండా నా చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా వారికి అవగాహన కల్పించాలని, రాష్ట్ర ప్రభుత్వానికి వైద్య ఆరోగ్య శాఖకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో CHO Shukkur, senior assistant Seshagirirao, health assistant Buduru Balakrishna, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అవుతుంది ఇవన్నీ ముగిస్తారని, ఇక్కడ నుంచి అన్ని నేర్చుకుని అక్కడ నేర్పిస్తారని ఇక్కడ.
ఈరోజు ముత్తుకూరు పిహెచ్సి నందు ఏఎన్ఎం గ్రేడ్ 3 నుంచి ఎంపీహెచ్ఏ ఫీమేల్గా 7 మంది ముత్తుకూరు పిహెచ్సి నుంచి ప్రమోషన్ తీసుకోవడం జరిగినది. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ ప్రమోషన్ ఏదైతే ఉందో వాటిని సద్వినియోగం చేసుకుని ఇంకా వారి సేవలు ఎక్కువ వాళ్ళ ఏరియాలో ఉన్న వాళ్ళకి అందించి పిహెచ్సికి అలాగే ప్రభుత్వానికి అలాగే వైద్య రంగానికి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్ష.